3T TV news కి స్వాగతం. లయన్స్ క్లబ్ ఆఫ్ కోస్గి ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఉచిత నేత్ర శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో నేత్ర వైద్యులు డాక్టర్ భాస్కర్ గౌడ్ 30 మందిని పరీక్షించి వారిలో 20 మందిని కంటి శుక్లాల ఆపరేషన్ కొరకు ఏనుగొండ రామరెడ్డి కంటి హాస్పిటల్ కు ఆపరేషన్ కొరకు పంపించారు. ఈ కార్యక్రమంలోని లయన్స్ క్లబ్ కోస్గి అధ్యక్షులు లయన్ డాక్టర్ పూర్ణచంద్ర యాదవ్, మాజీ లయన్ సభ్యులు వెన్న శేఖర్ పాల్గొన్నారు.
కోస్గి ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఉచిత కంటి శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ గారు భాస్కర్ గౌడ్ గారు, నేత్ర వైద్య నిపుణులు రావడం జరిగింది. మరి ఈ అవకాశాన్ని కోస్గి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకుంటారని కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ క్యాంపులో శుక్లాలకు సంబంధించినవి ఐడెంటిఫై చేసి ఆపరేషన్ కోసము మహబూబ్నగర్ ఎనుగొండ ఆసుపత్రికి పంపడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంకెవరన్నా రాని వారు ఉంటే కూడా వచ్చి వినియోగించుకున్నారని కోరుకుంటున్నాను. Thank you.